బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో మెప్మా సీఓ నర్మద అధ్యక్షతన పదహారు పదిహేడు వార్డులకు సంబంధించి సమైక్య ఆరు సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, కమిషనర్ రమణబాబు విచ్చేశారు. మెప్మా పొదుపు సంఘాల మహిళలకు ఈ సందర్భంగా వారు పలు సూచనలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పొదుపు సంఘాల మహిళలు రుణాలను సద్వినియోగం చేసుకుని స్వయం శక్తితో ఎదగాలని సూచించారు. YCP అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy పొదుపు సంఘాల మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని కొనియాడారు. జగనన్న ఆసరా వంటి పథకాల ద్వారా మహిళలు నేడు వారి కాళ్ల మీద వారు నిలబడి కుటుంబ పోషణలు చేస్తున్నారని తెలిపారు. పొదుపు ద్వారా మహిళలు రుణాలు తీసుకుంటూ వ్యాపారాలలో కొనసాగుతున్నారని అన్నారు. మహిళలు అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పదహారవ వార్డు కౌన్సిలర్ బిట్రగుంట ప్రమీలమ్మ, పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్ వెంకటేశ్వర్లు, ఆర్పి ఇందిరమ్మ, పలువురు మెప్మా ఆర్పీలు, పొదుపు సంఘాల మహిళలు పాల్గొన్నారు.
మేడం మాకెంతో సపోర్ట్. అలాగే అక్క చేతుల మీదుగా చిన్న పసుపు కుంకుమ కార్యక్రమం కూడా గట్టిగా thanks మా మా ఆహ్వానం మన్నించి వచ్చి కుంకుమ అనేది కూడా మన యొక్క ఇంటికి వచ్చిన అతిథులకి మనం ఏ విధంగా ఇస్తామో మన సమైక్య వచ్చిన వాళ్ళకి కూడా మనం అదే విధంగా చేసుకుంటున్నాము. మన్నించి వచ్చినందుకు అన్న మీకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
పొదుపు కట్టాలని బ్యాంకులో పొదుపులు చెల్లించిన తర్వాత ప్రతి సభ్యురాలు రసీ రసీదును చూడాలి. అమ్మ, మీ పొదుపు గ్రూపుల్లో మొత్తం పది మందో పన్నెండు మందో ఉంటారు కదా, ప్రతి నెల మీరు బ్యాంకుకి వెళ్ళి మీరు డబ్బులు కట్టేటప్పుడు మీ గ్రూప్లో ఒకరే వెళ్ళి కట్టకుండా ఒక్కొక్క నెలలో ఒక్కొక్కరు వెళ్ళి డబ్బులు కడితే మీ అమౌంట్ ఎంత ఉంది, మనం ఎంత కడుతున్నాము, ఇంకా ఎంత కట్టాలి అనేది మీకు ఒక అవగాహన ఉంటుంది. ఏదైనా గొడవలు వచ్చినా, ఏదైనా సమస్య ఉన్నా మీ గ్రూపులో అందరూ మీ సమావేశమయ్యి మీకు మీరు గొడవలు పెద్దవి కాకుండా మీరే సమస్యను పరిష్కరించుకోవాలి.